To my channel. ఈరోజు నేను మీకు అండర్ టూ హండ్రెడ్ రూపీస్ లోపు ఫ్లిప్కార్ట్ నుంచి ఐటమ్స్ మీకు ఎలా బై చేయాలో నేను ఈ వీడియోలో చెప్తాను. ఓకే, ఆల్మోస్ట్ అందరికీ ఫ్లిప్కార్ట్ అప్లికేషన్ అనేది ఉంటుంది. ఓకే, నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. సెర్చ్లోకి వెళ్ళి ఫ్లిప్కార్ట్ మీరు సెర్చ్ చేయండి, అప్లికేషన్. ఓకే, వస్తుంది. లాస్ట్ ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేసిన కాబట్టి ఓకే చూపిస్తుంది. డైరెక్ట్ నేను లాగిన్ అవుతాను. ఓకే, లాగిన్ అయినాక మీకు ఇక్కడ అండర్ టూ హండ్రెడ్ లేదా హండ్రెడ్ లోపు మీకు ఐటమ్స్ కావాలంటే ఇందులో కేటగిరీకి వెళ్ళాలి. ఓకే, కేటగిరీ కింద డౌన్లో కేటగిరీ, ఓకే కేటగిరీస్ సెలెక్ట్ చేసుకోండి. ఇందులో కేటగిరీ సెలెక్ట్ చేసుకున్నాక మళ్ళీ కొద్దిగా డౌన్ తీసుకోండి. డౌన్ తీసుకుంటే మీకు ఇక్కడ అన్ని రకాలుగా మీకు చూపిస్తుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను పాకెట్ బజార్లోకి వెళ్ళి నేను ఇక్కడ మీకు చూపిస్తా. ఓకే, ఇప్పుడు పాకెట్ బజార్లోకి వెళ్ళినాక మీరు స్క్రోల్ డౌన్ అయితే మీకు ఇక్కడ చూడండి, మహాలూటు under a budget, under ninety nine, under nine one ninety nine, under three hundred. Okay, నేను ఇప్పుడు నైంటీ నైన్ చూపిస్తా. సేమ్ మనకి ఇక్కడ ఏం కావాలంటే అవి మీకు అండర్ నైంటీ నైన్ మాత్రమే చూపిస్తుంది అన్నట్టు. చూడండి, అన్ని ఐటమ్స్ మీకు నైంటీ నైన్ రూపీస్. ఏ ఐటమ్ అయినా కానీ మీకు ఈజీగా అన్ని రకాల ఐటమ్స్ మీకు ఇక్కడ చూపిస్తుంది. ఎగ్జాంపుల్ మీకు నైంటీ నైన్ కాకుండా ఇంకా తక్కువ అంటే ఇలా షార్ట్లోకి వెళ్ళి మీరు సింపుల్గా లో టు హై సెలెక్ట్ చేసుకోండి. ప్రైస్ ఆటోమేటిక్గా మీకు ఇక్కడ అన్నీ చూపిస్తాయి. ఓకే, చూడండి, అన్నీ ఇంత తక్కువ ధరలో మీకు ఎక్కడ ఏ ఆన్లైన్ షాప్లో కూడా ఉండయి. ఇది ఎవరికి కూడా తెలియదు. జనరల్గా జనరల్గా మనం ఏం చేస్తామంటే సెర్చ్ చేసి బుక్ చేసి అది చేస్తాం. మామూలుగా ఒక ఐటమ్ మనం సెర్చ్ చేస్తాం, ఆ ఐటమ్ వచ్చేస్తుంది, ఆటోమేటిక్ బుక్ చేసేస్తాం. అది జనరల్గా. ఓకే, మీకు ఈ ఆర్ట్ డీల్ మీకు ఉపయోగపడుతుంది. ఓకే, ఆల్మోస్ట్ ఫ్రీ డెలివరీ ఉంటుంది. చూడండి, బుక్ చేసేటప్పుడు మీకు మినిమం క్వాంటిటీ ఇంత అని ఉంటుంది. Okay, for example R R organic raw pumpkins. Okay, నేను బుక్ చేసిన ఇది మినిమం ఫైవ్ ఆర్డర్స్ ఉంటుంది. ఫైవ్ ఆర్డర్స్ మనం చేసుకుంటే మనకు ఫ్రీ డెలివరీ వచ్చేస్తుంది. ఓకే ఓకే ఇప్పుడు మనకు అండర్ టూ హండ్రెడ్కి వెళ్దాం. ఓకే, అండర్ టూ హండ్రెడ్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఓకే, చూడండి, అండర్ టూ హండ్రెడ్లో మనకు వాచ్ కూడా వస్తుంది. ఓకే, మొబైల్ స్టాండ్, చాలా మీకు అండర్ టూ హండ్రెడ్లో చాలా ఐటమ్స్ ఉంటాయి. మీకు మీకు ఏవైతే ఇష్టం ఉంటాయో, ఏవైతే అవైలబిలిటీ మీకు ఐటమ్స్ ఏవి అవైలబుల్ మీకు కావాలో అవి మీరు చేసుకుంటే అయిపోతుంది. ఓకే, అంటే ఇక్కడ కొన్ని స్టాక్ లేకుండా కూడా ఉంటాయి, మనం చెక్ చేసుకోవాలి. ఓకే, ఎందుకంటే కొన్ని స్టాక్ ఉంటాయి, కొన్ని స్టాక్ ఉండయి. అవైలబుల్ ఉన్నాయా లేవా అనేది మనం కరెక్ట్ చెక్ చేసుకొని మనం ఆర్డర్ పెట్టుకుంటే మనకు three days four days maximum. Okay, మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఓకే, హండ్రెడ్ మీకు టూ హండ్రెడ్ లోపు. ఓకే, చూడండి మీకు చాలా ఐటమ్స్ ఉంటాయి. ఓకే, నేను ఇది ఎక్కువ షూట్ చేయలేను, ఎందుకంటే లెంత్ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఈజీగా అయ్యేటట్టు, ఈజీగా అందరూ చూడడానికి ఈజీగా ఉండడానికి నేను ఇది షూట్ చేస్తున్నాను. Okay, thank you. నా వీడియోను మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.